ఏ కిలాడి మాయలేడి ప్లేటు మారిస్తే బెస్ట్, నంగనాచి పోజులిస్తే టైట్ చేస్తా నిన్నట్టు.
రెడ్ బుక్ రాజ్యాంగం ఆపేయి ఫస్ట్. ఎందుకిలా మా బూతు బ్యాచ్ను కాల్ చేస్తున్నావు రోస్టు?
ఏ డైమండ్ రాణి, మళ్ళీ ఎందుకు వచ్చావు? ఎవడికి వత్తాసు పలుకుతున్నావు?
ఇంకెవరు, మా ఎమ్మెల్సీ అనంతబాబు కేసు మళ్ళీ గెలుకుతున్నారంట.
మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను వాడుకుని కేసు నీరుగార్చేలా చేశారు. కనీసం వాడి ఐఫోన్ కూడా ఓపెన్ చేయడానికి పాస్వర్డ్ అడగలేదంటే ఎంత దారుణం అర్థమవుతుంది.
అందుకని ఎప్పుడో అయిపోయిన కేసుని మళ్ళీ తిరిగేసి ఆ ఫోన్ను మళ్ళీ ఓపెన్ చేస్తారా?
సొంత డ్రైవర్ని ముక్కలు ముక్కలు చేసిన కిరాతకుడిని అంత తేలిక వదిలేస్తావా? అన్నీ ఓపెన్ చేస్తాం.
అయిందేదో అయిపోయింది, ఇప్పుడు వాటి వల్ల ఉపయోగం ఏముంది? ఇప్పుడు జరగబోయే వాటి గురించి చూసుకోవాలి. కానీ
ఏ డైమండ్ రాణి, మీలో ఎవరిని వదిలిపెట్టను. ఆ డ్రైవర్ హత్య జరగడానికి ముందు, జరిగిన తర్వాత ఎవరెవరితో మాట్లాడారో కాల్ డేటా మొత్తం బయటకు తీస్తాం. తీగలా అయితే డొంకంతా కదులుతుంది.
అసలు ఈ మధ్య ఏంటి ఈ కాల్ డేటా తీయడం మొదలు పెట్టారు? మేము ఫోన్లు వాడాలా వద్దా?
మీ సంగతి పక్కన పెడితే మీ జలగన్న మాత్రం మహా తెలివైనోడు. అడ్డమైన పనులు అందరితో చేయించి తాను దొరకకుండా ఉండాలని ఏ ఫోను వాడకుండా ఉంటాడు. పెద్ద ముదురు.
నువ్వు చెప్తే గానీ నాకు అర్థం కాలేదు. మా జలగన్న ఫోన్ వాడంది అందుకేనా? అమ్మ జలగన్నో.
తప్పుడు పనులు చేసి చట్టానికి దొరకకుండా తప్పించుకోవడంలో మీ జగ్లకు టాప్ ప్లేస్లో ఉంటాడు.
అమ్మో, నేను కూడా ఫోన్ వాడకుండా ఉండాలేమో, లేకపోతే మీరు బొక్కలో వేసినప్పుడు మా గుట్టంతా రట్టు చేస్తారు.
నువ్వు చేసిన adudham andra scam లాంటివి కూడా చాలా చక్కగా తెలిసిపోతుంది. ఎందుకు డైమండ్ కంగారు పడతావు? లోపలికి వెళ్లే లోపు నువ్వు అన్ని రుచులు చూసేయి, నచ్చిన సినిమాలు షికార్లు చేసేయి. తర్వాత నీకు ఆ ఛాన్స్ ఉండదు.
నువ్వు భయపెట్టి సంపకు శనిబాబు. నా సంగతి సరే గాని మా అనంతబాబు పరిస్థితి ఏంటి?
చాలా ఘోరంగా ఉండబోతుంది. అసలు తన డ్రైవర్ని అలా ఎందుకు చంపి ముక్కలు చేశాడో మొత్తం బయటకు తీస్తాం. అసలు మీ గుట్టంతా మీ డ్రైవర్ల చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కడ బయట చెప్తారని డ్రైవర్లను సైడ్ చేస్తున్నారు. ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నాం.
అమ్మో, నా డ్రైవర్ నేను చెప్పే మాటలు అన్నీ వింటాడు. నేను ఎవరెవరితో ఫోన్లో మాట్లాడుతున్నానో అన్ని మాటలు వాళ్ళకి తెలుసు. ఫోన్తో పాటు డ్రైవర్ని కూడా తీసేసి నేనే నడుపుకుంటా కారు.
గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకున్నట్లు నీ గురించి నువ్వు బాగానే ఆలోచిస్తున్నావు.
మరి నా జాగ్రత్తలో నేను ఉండాలిగా. అసలు తప్పంతా అప్పుడున్న పోలీసు వాళ్ళది, వాళ్ళపైన చర్యలు తీసుకోండి.
మీ జలగన్న పోలీసులను ఎలా వాడుకున్నాడో క్లియర్గా అర్థమవుతుంది. అంతకుని తప్పించడానికి చట్టాన్ని ఎలా వాడుకున్నారో తెలుస్తుంది.
అదేం లేదులే, మా జలగన్న తప్పేం ఉండదు. ఆ అనంతబాబే పోలీసులను మేనేజ్ చేసుకున్నాడేమో.
అన్ని లెక్కలు బయటకు వస్తాయి, ఎవరిని వదిలిపెట్టం. తప్పు చేసినోడు ఎవడైనా సరే ఈడ్చుకెళ్ళి లోపలేస్తాం.
వేస్తే వేసావులే కానీ రెడ్ బుక్లో నా పేరు లేకుండా చూడు చిన్నబాబు, నీకు పుణ్యం ఉంటుంది.
ఈ రాష్ట్రానికి పట్టిన శని వదిలించే పనిలో ఉన్నాం. మీ అందరి బూజులు దులిపేసి స్వచ్ఛాంధ్రతో అందమైన అమరావతిని ఆంధ్ర ప్రజలకు కానుకగా ఇస్తాం. మీ పని మాత్రం గోవిందా గోవిందా.
జలగన్నా!